సంగారెడ్డిలో కందాడై వరదాచార్యులు మీడియా సమావేశం నిర్వహించారు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ వైకుంఠాపురంలో శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ ప్రధాన పూజారి కందాడై వరదాచార్యులు మాట్లాడుతూ ధనుర్మాసం సందర్భంగా శ్రీ వైకుంఠాపురంలో అనేక కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని అన్నారు అందులో భాగంగా ఈ నెల ఆరవ తేదీన శ్రీ వైకుంఠనాథుని రథయాత్ర నిర్వహిస్తున్నామని అన్నారు అలాగే పదవ తేదీన ముక్కోటి ఏకాదశి మరియు పదమూడవ తేదీన గోదా రంగనాథ కళ్యాణం నిర్వహిస్తున్నారు ఏకాదశికి ఉత్తర ద్వారా దర్శనానికి భక్తులకు అన్ని ఏర్పాట్లు చేస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో జై శ్రీమన్నారాయణ ట్రస్ట్ సభ్యులు దేవేందర్ గుప్తా వీరేందర్ ఇల్లింతల రాజు మధుచారి అశ్వంత్ ద్వారకా రవి పాల్గొన్నారు జనవరి అందులో భాగంగా ఆరో తారీఖున అద్భుతమైనటువంటి ఉత్సవం రో వికాసంచేత నిర్వహించబడుతున్నటువంటి ఒక విశేషమైనటువంటి సేవా కార్యక్రమం రథయాత్ర ఉత్సవం ఈ రథయాత్ర ఉత్సవం మనకు సంగారెడ్డి చౌరస్తాన్ నుంచి శ్రీ వైకుంఠపురం వరకు రంగరంగ వైభవంగా భక్తుల భజనలు పోలాటాలు నడుబులు శ్రీ గోవింద నామస్మరణతో కూడుకొని సంగారెడ్డి పట్టణమంతా కూడా భగవంతుడి యొక్క వైభవాన్ని ఆయన అనుగ్రహాన్ని పంచాలి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి సారం చేత మనం ఒక అద్భుత విశేష కార్యక్రమం భక్తులందరూ వేలాదిగా ఈ కార్యక్రమం అనుభవిస్తారు అట్లాగే మనకు జనవరి పదవ తారీఖు వైకుంఠ ముక్కోటి ఏకాదశి పర్వదినం ఉన్నది ఆ పర్వదినాన ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా సుమారుగా లక్షన్నర పైచలు భక్తులు శ్రీవారిని దర్శించుకుంటారు అని ఒక అంచనా ఉన్నది దానికి తగినట్లుగా జయశ్రీమనారాయణ నారాయణ చాకపు ట్రస్ట్ వారు అట్లాగే జగన్నాథ పదయారాధన సేవా సమితి వారు శ్రీగోకులం గోశాల ట్రస్ట్ వారు అట్లాగే యువ వికాసం మహిళా వికాసం వారి ఆధ్వర్యంలో చక్కటి ఏర్పాట్లు జరుగుతున్నాయి భగవంతుని సేవించుకునేటువంటి భక్తులకు దర్శనార్థం ఇచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా భగవత్ సేవ సజావుగా సక్రమంగా సకాలంలో చేసుకునేట్లుగా అన్ని ఏర్పాట్లు మనం చేస్తున్నాం అట్లాగే మనకు ఈ ఉత్సవ పరిసమాప్తిగా ధనుర్వాస ఉత్సవ పరిసమాప్తిగా గోదా రంగనాథుల కళ్యాణ మహోత్సవం జరుగుతుంది భోగి పండుగ రోజున భోగి అంటే లోకంలో ఉండే పరమ భోగమైనటువంటి సేవ పరమ భోగ్యమైన పరమ విశేషమైన సేవకి భోగము భోగి అంటాం అలాంటి భోగి మన గోదమ్మ భగవంతుని పొంది లోకంలో పరమ విశేషమైనటువంటి భోగత్వం ఏమిటి అంటే భగవంతుని పొందడం అలా పొంది తరించినటువంటి ఆ పండుగను గోదా రంగనాథ కళ్యాణ మహోత్సవంతో అత్యంత వైభవపేతంగా పాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారంగా ఆచార్య అనుగ్రగా వైభవంగా మనం నిర్వహించుకుంటాం పద్నాలుగవ తారీఖున ఈ పర్వదిన ఉత్సవాలలో అలిసి సొలిసిపోయి ఉన్నటువంటి గోదమ్మను రంగనాథుని ఏకాంత సేవా కార్యక్రమంగా ఊంజల్ సేవా కార్యక్రమంగా ఒక విశేషమైనటువంటి ఉత్సవం కీర్తనా వైభవంతో భీతా ఘోరేషుతో వ్యాధిషు వర్తమానా సంకీర్త్య నారాయణ శబ్ద మాత్రం తిరుముత దుఃఖాశిలో ఉంది అని మనకు భగవద్గీతలో విష్ణు సహస్రనామ పారాయణలో చెప్పినట్టుగా భగవంతుణ్ణి కీర్తనంతో ఆయన అలసినటువంటి ఆ అలసడంతా కూడా పోయేట్టుగా చక్కటి కీర్తనలతో భజనలతో భగవంతుడు సేవించేటువంటి ఒక అద్భుతమైన రోగా పద్నాలుగో తారీఖున జరుగుతాం మనం పదిహేనవ తారీఖున ఈ లోకానికి అంతటి కూడా సకల మంగళాలు శుభాలు కలగాలి అని ఆవిర్భవించినటువంటి స్వయంభూమూర్తి సర్వమంగళాదేవి అమ్మవారి యొక్క ఆవిర్భావోత్సవాన్ని మనం శాస్త్రీయంగా క్షేత్రంలో జరుపుకుంటాం భగవద్భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ధరించాలి అని మీ ద్వారా పత్రికాముఖంగా మీడియా ద్వారా లోకానికి అలాగే ప్రత్యేకించి హిందూ భావన కలిగినటువంటి వైదిక ధర్మాన్ని విశ్వసిస్తున్నటువంటి లోకం అందరూ కూడా ఈ భగవత్ సేవలో పాల్గొని ధరిస్తారు అని ఆహ్వానం పలుకుతూ జయశ్రీవనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా భక్తులందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం ఇంతటి అద్భుతమైన కార్యక్రమంలో మీ వంతు భాగస్వామ్యాన్ని ఈ విధంగా ముద్రా విభాగంలో అట్లాగే ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా లోకానికి వీతం చేస్తూ భగవంతుడి యొక్క తత్వాన్ని లోకానికి పంచుతున్నటువంటి మీ అందరికీ కూడా భగవంతుడు అనేక విధాల శుభాలు కలిగించాలి అని మనసారా ఆకాంక్షిస్తూ ఆ సదాచార్య స్వామి వారి శ్రీచరణాలకు దా సోహాలు సమర్పిస్తూ మీ అందరికీ జై జయ శ్రీవనారాయణ